నిజాన్నైతే చెప్పలేదు. చెప్పిన వెంటనే ఇక కావ్య కళ్ళు తిరిగి పడిపోయి సొమ్మగిల్లిపోయినట్టుగా కలగంటుంది. నేను చెప్పలేను అక్కకి, నా నోటితో నేను నిజం చెప్పలేను అని చెప్పి ఇక మొత్తానికైతే తన ప్రెగ్నెన్సీ ప్రాబ్లంలో ఉందని, తను ఇక 9 నెలల పాటు బిడ్డని కనుక మోస్తే తన ప్రాణాలకే ప్రమాదం అన్న సంగతి అయితే చెప్పదు. కానీ కళ్యాణ్ అయితే ఈ విషయం చెప్పకపోతే ఎలా, వదినకి ప్రమాదం కదా, ఖచ్చితంగా చెప్పాలి పొట్టి అని చెప్పి అనగానే, ఏమో కూచి నేను ధైర్యం సరిపోలేదు, నేను చెప్పలేను అనగానే, సరే నేనే ఈరోజు అన్నయ్యకి ఎలాగైనా విషయాన్ని చెప్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అప్పు అయితే, ఏమో కూచి నాకెందుకో భయం వేస్తుంది, అక్కకి ఈ విషయం తెలిస్తే అక్క ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ కావ్య అయితే చాలా సంతోషంగా ఉంటారు. తను త్వరలోనే బిడ్డలకి జన్మనివ్వబోతుందని కావ్య ఆనందానికి అవధులు ఉండవు. పాప పుడుతుంది పాప పుడుతుంది అని చెప్పి రాజ్ అయితే ఇక షాపింగ్కి వెళ్ళి షాపింగ్ కూడా చేస్తాడు. ఇక ఇంతలోనే అన్నయ్య అని చెప్పి కళ్యాణ్ అయితే రాజ్ కోసం హాల్లోకి వస్తాడు. ఇక వెంటనే రాజ్ అయితే, ఏంట్రా ఏంటి ఎందుకు పిలిచావు, చూసావా ఈ కవర్లు ఏంటనుకుంటున్నావు, ఇవి ఫ్రాక్స్, మనకి త్వరలోనే ఇక నాకు కూతురు పుట్టబోతుంది కదా, అందుకని బోలే అదిరిపోయినాయిలే ఫ్రాక్స్, అందుకే నేను ఒకటి తీసుకున్నాను, నువ్వు కూడా త్వరలోనే తండ్రివి కాబోతున్నావు కదా, అందుకే నీకు కూడా తీసుకొని వచ్చాను, నీ పాపకు కూడా వేయడానికి ఇద్దరికి ఒకటే లాంటి ఫ్రాకులు తీసుకున్నాను రా కళ్యాణ్, ఇదిగో తీసుకో అని చెప్పి చేతిలో పెడతాడు. ఇక వెంటనే కళ్యాణ్కైతే ఇక ఇంకా బాధ తన్నుకొస్తుంది. అదే అన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి అనగానే, మాట్లాడుతున్నావు కదరా ఇంకా చెప్పు అనగానే, ఇక్కడ కాదన్నయ్య కొంచెం బయట మాట్లాడుకుందాం, పర్సనల్గా మాట్లాడాలి అనగానే, ఏంట్రా పర్సనల్, ఏంటా విషయం, ఇక్కడ చెప్పకూడదా, సరే పద వెళ్దాం అని చెప్పి బట్టల బ్యాగుల్ని బయట పెట్టి పద కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో కావ్య ఏమండి అని చెప్పి పిలుస్తుంది. ఒక్క నిమిషం రా, వదినెందుకో పిలుస్తుంది అని చెప్పి అనే లోపలే ఇక కావ్య కిందకు వచ్చి, ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు, మనం హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాం కదా అనగానే, అవును హాస్పిటల్కి వెళ్ళాలి కానీ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అన్నాడు. ఇక వెంటనే కళ్యాణ్ నాకు చాలా ఆనందంగా ఉంది కవిగారు, ఎప్పుడెప్పుడు డెలివరీ అవుతుందా, ఎప్పుడెప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డల్ని చూసుకుంటానానని తెగ ఆరాటంగా ఉంది. మనసంతా ఎంత సంతోషంగా ఉందో. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తూనే వచ్చాను. కానీ ఇలాంటి ఆనందాన్ని మొదటిసారి ఇప్పుడిప్పుడే నేను చవి చూస్తున్నాను. నా కడుపులో బిడ్డల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు వాళ్ళ బోసి నవ్వులు వింటానానని చాలా ఆనందంగా ఉంది కవిగారు అని చెప్పి అనగానే కళ్యాణ్ కళ్ళ నిండా నీళ్ళైతే వస్తాయి. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే ఓర్చుకోలేక, ఇక ఏమి మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. ఇక ఏమండి, మనం మీరు వచ్చినాక హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి అలాగే అట్నుంచటు ఇంకా బొమ్మల షాపుకు కూడా వెళ్ళాలి అనగానే, ఏ ఎందుకు బొమ్మలు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. అది అని చెప్పి ఇక నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటే, చూడు కావ్య, ఎప్పుడెప్పుడు నీ బిడ్డల్ని ఎత్తుకోవాలనుకుంటున్నావో నా మధుమనవరాల్ని ఎప్పుడెప్పుడు నాకు ఎత్తుకోవాలనిపిస్తుంది. కానీ కొన్ని మాత్రం ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయ్యే వరకు ఇలాంటివి కొనకూడదు. ఏరా 2 కవరల్లో నీ కూతురికి ఏకంగా గౌను కొనుక్కొని తెచ్చేసావా? గౌన్ అనేది పుట్టినాక వేయాల్సింది, ఇప్పుడు కొనుక్కోకూడదురా. అలా కొనుక్కుంటే కడుపులో ఉన్న బిడ్డకి అంత మంచిది కాదు అనగానే, అవునా నానమ్మ నాకు తెలీదు, సరే ఇప్పుడు ఈ ఫ్రాక్స్ ఏం చేయమంటావు అనగానే, ఏమి చేయని అవసరం లేదు, ఇవి లోపల పెట్టండి, పదే పదే బిడ్డ పుట్టక ముందే బిడ్డకు సంబంధించినవి ఏమీ కొనకూడదురా అని చెప్పి చెప్తేసరికి, అవునా అయితే నాకేమీ తెలియదు, కానీ తన కడుపులో ఉన్న నా బిడ్డలు మాత్రం క్షేమంగా ఉండాలి, నా కూతురు ఈ చక్కగా ఆరోగ్యంగా పుట్టాలి నానమ్మ అని చెప్పి రాజు అయితే ఇక సంబరపడిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఇక రాజుతో పాటు బయటకు వస్తాడు. ఇక రాజుతో పాటు బయటకు వచ్చి కళ్ళు చూసి, ఏమైందిరా, ఎందుకంత డల్గా ఉన్నావు? నిన్న నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, నీవు ఏదో బాధతో బాధపడుతున్నావు, నీ కళ్ళ నిండా ఏదో బాధ కనిపిస్తుంది, చెప్పరా చెప్పు ఏం జరిగింది అని చెప్పి రాజు అయితే కళ్యాణ్ని నిలదీస్తాడు. కళ్యాణ్ అది అన్నయ్య అన్నయ్య అది అనగానే, చెప్పరా చెప్పు, నేను నీ అన్నయ్యని, నీకు ఏం జరిగిందో నాకు చెప్పు అని చెప్పి రాజు అడగి ఇక కారు పక్కన పార్కింగ్ చేసి, అన్నయ్య నిజానికి నా జీవితంలో ఒక కొత్త మలుపు అయితే తిరిగింది. ఎప్పటి నుంచో అప్పు నేను నాకు పాప పుడుతుందని ఎంతో ఆనందంగా ఉన్నాను. కానీ మొన్న రిపోర్ట్స్లో అప్పుకి గర్భసంచి వీక్గా ఉందని, తను బిడ్డకి జన్మనిస్తే చనిపోతుందని డాక్టర్ గారు చెప్పారు. అందుకని అప్పుకి అబార్షన్ చేయిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. కానీ తనకు ఆ విషయం చెప్పాలంటావా, లేదంటే బిడ్డ ప్రాణాల కోసం తనని చంపుకోమంటావా, ఏం చేయమంటావు అన్నయ్య అని చెప్పి ఇక రాజ్ కావ్య ప్రాబ్లంని తనకి అప్పుకి ఉన్నట్టుగా క్రియేట్ చేసి చెప్తాడు. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రే ఏం మాట్లాడుతున్నావురా, అప్పుకి ప్రాబ్లమా? అదేంట్రా ఇంత పెద్ద విషయం చెప్పావు? నువ్వు త్వరగా వెళ్ళి అప్పుని తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ డాక్టర్ చెప్పినట్టుగా చెయ్యండి. ఎంతైనా తల్లి ప్రాణాలే మనకి ఇంపార్టెంటు. బిడ్డ విషయంలో బాధగా ఉంటుంది, కానీ ఈ విషయం అప్పు దగ్గర అస్సలు దాచొద్దు, తల్లికి నిజం తెలియాలిరా కళ్యాణ్ అని చెప్పి ఇక సలహా ఇస్తాడు.
నిజంగానా అన్నయ్య ఈ విషయం అప్పుకి చెప్పచ్చా అనగానే, చెప్పాలిరా, కొన్ని కొన్ని విషయాలప్పుడు ఖచ్చితంగా ఎలాంటి విషయాలు దాచకూడదు. తను బాధపడుతుంది, నువ్వు బాధపడతావు, కానీ ఖచ్చితంగా పిల్లలు అనేవాళ్ళు తర్వాతైనా పుడతారు, కానీ ప్రాణాలు తిరిగి రావు కదరా. ఈ విషయం వెంటనే అప్పుకి తెలియాలి అని చెప్పనగానే, అన్నయ్య ఈ విషయం జరిగింది నిజానికి నా లైఫ్లో కాదన్నయ్య అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అయితే నిజానికి ఈ విషయం జరిగిందంతా కూడా నీ లైఫ్లో అన్నయ్య అనగానే, రే ఏం మాట్లాడుతున్నావురా అనగానే, ప్రాబ్లం ఉన్నది అప్పు కాదు వదినకి. వదిన కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇక వీక్గా ప్రెగ్నెన్సీ ఉందని, తన గనక ఇక పిల్లలు పుట్టేంత వరకు కడుపులో బిడ్డల్ని మోస్తే తన ప్రాణానికే ప్రమాదం అని చెప్పి డాక్టర్లు చెప్పారన్నయ్య. నిజానికి ఇందాక చెప్పినదంతా కూడా అది వదిన విషయంలో జరిగింది. ఇప్పుడు చెప్పన్నయ్యా, ఈ విషయం వదినకి చెప్పడం కరెక్టేనా, లేదంటే ఏం చేయమంటావు అన్నయ్య అనగానే ఒక్క మాట కూడా మాట్లాడలేడు రాజైతే. అలానే చూస్తూ ఉండిపోతాడు. అన్నయ్య అన్నయ్య అని చెప్పి అనగానే ఒక్కసారిగా, రే ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు, కళావతికి ప్రాబ్లమా అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. అయ్యో అన్నయ్య, నాకు తెలుసు అన్నయ్య నువ్వు ఎంత ఆశలు పెట్టుకుంటున్నావో, కానీ వదిన కంటే వదిన ప్రాణానికే ముప్పని ఇప్పటికీ డాక్టర్ గారు నాకు 4-5 సార్లు కాల్స్ చేసి ఈ విషయాన్ని ఇక వదినకి చెప్పి హాస్పిటల్కి తీసుకురమ్మంటున్నారు, తనకి అబార్షన్ చేయాలంటున్నారు అన్నయ్య అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ కళ్యాణ్ పట్టుకొని బోరున ఏడ్చేస్తాడు చిన్నపిల్లవాళ్ళలాగా. ఇక వెంటనే ఆలస్యం చేస్తే వదిన ప్రాణాలకే ముప్పు కదా అన్నయ్య అనగానే వెంటనే రాజు అయితే, లేదు కళావతికి ఏమీ జరగకూడదు, నాకు కళావతి ప్రాణాలే ఇంపార్టెంటు, నేను వెంటనే ఈ విషయం వదినకి వెళ్ళి చెప్పాలి, చెప్పి వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి, పదరా కళ్యాణ్ పద, ఇంకా దేవుడు ఎన్ని బాధలు పెట్టాలనుకుంటున్నాడు నా భార్య కళావతికి, ఇంతవరకు బాధలు పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా కళ్ళ ముందు వచ్చే బిడ్డల్ని ఇక తన ప్రాణానికే ముప్పని ఎందుకురా ఇదంతా ఇలా జరుగుతుంది, అది కూడా మాకే ఎందుకు జరుగుతుంది, నాకు కళావతికి పుట్టబోయే బిడ్డల్ని చూసి మురిసిపోయాను, రేపో మాపో బిడ్డ పుడితే ఆ బిడ్డని ఎత్తుకొని ఊరంతా తిరగాలని ఊహించాను, కానీ ఇంతలోనే నా బిడ్డల్ని నాకు దూరం చేస్తున్నాడా దేవుడు అని చెప్పి రాజ్ చాలా ఎమోషనల్ అయిపోయి ఎంతకైనా ఈ విషయం అయితే కావ్యకి చెప్పి అబార్షన్కి ఒప్పించాలని అనుకుంటాడు.
ఇక మొత్తానికైతే రాజ్కి విషయం చెప్పినందుకు కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ రాజ్కి ధైర్యాన్ని చెప్తూ వదినకి ఇక నువ్వు ఎలా చెప్తావో నాకు తెలియదు అన్నయ్య, మనకి ఉన్నది రెండే రెండు రోజులు, ఈ 2 రోజుల్లోనే వదినకి ఇక అబార్షన్ అవ్వాలి అని చెప్పి ఇక చెప్పడంతో రాజ్ చాలా బాధపడుతూ వదినకి హాస్పిటల్కి రేపు నేను తీసుకొని వెళ్ళి వదినకి కడుపులో ఉన్న బిడ్డల్ని తీసామని చెప్తాను అని చెప్పి ఇక ఏడ్చుకుంటూ ఇంటికైతే వస్తాడు రాజ్ అయితే. ఇక అప్పటికే కావ్య చాలా సంతోషంగా ఇక రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది బెడ్రూమ్లో. ఇక వెంట వెంటనే రాజ్ కళ్ళ నిండా నీళ్ళని తుడుచుకొని ఇక వస్తాడు. ఏమండి ఎక్కడికి వెళ్ళిపోయారండి? మీ గురించి ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఒకసారి ఫోన్ చూసుకున్నారా అనగానే, హా సారీ కళావతి చూసుకోలేదు అనగానే, అయ్యో ఎందుకండి ఇంత చిన్న విషయానికే సారీ చెప్తున్నారు, అయినా మీరేంటి అలా ఉన్నారు, భోజనం కూడా మీరు చేయలేదు, ఎక్కడైనా భోజనం చేసి వస్తున్నారా, లేదంటే మీకోసం భోజనం తీసుకురమ్మంటారా అనగానే, వద్దొద్దు వద్దు కళావతి అని చెప్పి అంటాడు. అంటే నా మీద ప్రేమ లేదులేండి, కడుపులో ఉన్న మీ కూతురు కోసమే ఈ ప్రేమంతా, నేను పదే పదే కిందకి వెళ్ళకూడదనే కదా ఏకంగా అత్తయ్య రూమ్ని నా రూమ్గా షిఫ్ట్ చేయించారు, ఇప్పుడు ఇక్కడి నుంచి లోపలికే కదా వెళ్ళేది, ఆగండి అన్నం తీసుకొని వస్తాను అనగానే, అయ్యో కళావతి నేను తినలేను తినను అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటాడు. ఏమండి ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు, మీరు ఏదో దాచిపెడుతున్నారు, ఏం జరిగిందో చెప్పండి, మీరు బయట నుంచి వచ్చినప్పటి నుంచి నార్మల్గా లేరు, చెప్పండి అనగానే, కావ్య నేను బాగానే ఉన్నాను, నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డల గురించి ఏమనుకుంటున్నావు అని చెప్పి అడుగుతాడు. అదేంటండి అలా అడుగుతారు, నా కడుపులో ఉన్న మన బిడ్డల్ని ఎప్పుడెప్పుడు డెలివరీ అయితే అప్పుడప్పుడు వాళ్ళని ఎత్తుకొని మురిసిపోదామని చూస్తున్నాను. పిల్ల పాప పుట్టాలని మీరు అడుగుతున్నారు, బాబు పుట్టాలని నేను అడుగుతున్నాను. వాళ్ళిద్దరూ కవల పిల్లలై బయటకు రావటం ఎప్పుడెప్పుడు జరుగుతుందానని అలానే చూస్తున్నానండి. ఆ ఆనంద విషయం ముందు నా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డల ప్రాణాలే నాకు ఇంపార్టెంట్ అండి అనగానే ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి అయ్యయ్యో అలా జరిగితే నా ప్రాణాలైనా అడ్డేస్తానన్నాండి, నాకేమీ జరగదు అనగానే కలలా కూడా ఆ మాట అనొద్దు కావ్య కళావతి, నువ్వు ఎప్పటికీ కూడా ఏమీ అవ్వకూడదు, నువ్వు ఆనందంగా ఉండాలి, బిడ్డల గురించి నీ ప్రాణి తీసుకునే అంత పిచ్చి త్యాగం చేయకూడదు అనగానే, అయ్యో నేను ఊరికి సరదాగా అంటున్నానండి, మీరు నిజంగా ఇంత ఎమోషనల్ అయిపోతారని అనుకోలేదు అనగానే, లేదు కావ్య నిజంగానే చెప్తున్నాను, మనకంటే ఎవరు ఇంపార్టెంట్ కాదు, మన జీవితంలో మనతో పాటు ఎవరూ శాశ్వతం కాదు.
ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే అనగానే, ఏమండి ఏం జరిగింది, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని కావ్య అడుగుతుంది. ఇక వెంటనే రాజు అయితే ఇక ఏదో ఒక విధం దేవుడి మీద భారం వేసి, కళావతి నీకు మొన్న టెస్టులకు వెళ్ళినప్పుడు రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ అప్పు కళ్యాణ్ మనకి చూపించలేదని నువ్వు 2-3 సార్లు అడిగావు. కానీ పండగ ఉందని వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు మనం రేపు హాస్పిటల్కి వెళ్తున్నాం కాబట్టి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మన కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉందా లేదా అన్నది తెలిసిద్ది. అందుకనే అన్నాను తప్పించి ఇంకేమీ కాదు అని చెప్పి మాట దాటేస్తాడు. ఏం మాట్లాడుతున్నారండి, ఏదేదో మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. మీరేం మాట్లాడుతున్నా నేను ఈ టైంలో పట్టించుకోదలుచుకోలేదు. ఇన్నాళ్ళంటే మీ గురించే వెయిట్ చేసి చూసేదాన్ని, కానీ ఇప్పుడు నేను అలా కాదు. నా కడుపులో ఉన్న ఇద్దరు పిల్లలు నేను, మేము ముగ్గురం రోజు హ్యాపీగా పడుకోవాలి. హ్యాపీ స్లీప్ చేసినాక బ్రేక్ఫాస్ట్ చేయాలి, అలాగే హాస్పిటల్కి కూడా వెళ్ళాలి. గుడ్ నైట్ అండి, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి కావ్య నిద్రపోతుంది. ఇక రాజ్ చాలా బాధపడతాడు. కళావతి, నువ్వు ఏమీ అవ్వకూడదు, నువ్వు ఎప్పటికీ శాశ్వతంగా ఆనందంగా ఉండాలి. జీవితాంతం పిల్లలు లేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నేను కలిసి ఇలాగే ఆనందంగా గడపాలి అని చెప్పి కావ్యని చూస్తూ రాజ్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికైతే తెల్లవారుజాము అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే ఇక హడావుడి స్టార్ట్ అయిపోతుంది ఇంట్లో అందరూ కూడా. ఇక ఒకవైపు రేవతి, అలాగే స్వరాజ్, ఇక రుద్రాణి, రాహుల్ అందరూ కూడా ఇక ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. రుద్రాణికి ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు చిన్నబాబు స్వరాజ్ అయితే. రుబ్బురోలు రుబ్బురోలు అని చెప్పి ఇక అంటూ ఉంటే లోపల ఉడికిపోతూ ఉంటుంది. రేయ్ ఏంట్రా రుబ్బురోలు, ఇంత లేవు, నన్నే రుబ్బురోలు అని పిలుస్తావా అని చెప్పి కొట్టడానికి వస్తుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ ఇక అపర్ణ దగ్గరికి వస్తాడు. చూడు అమ్మమ్మ, ఈ రుబ్బురోలు ఆంటీ నన్ను కొట్టడానికి వస్తుంది అనగానే, భలే పెట్టేవరా పేరు, కరెక్ట్గా సరిపోయింది రుద్రాణి, ఎంతవరకు మేమెవ్వరము నీకు అంత కరెక్ట్గా పేరు పెట్టి పిలవలేదు, వీడు మాత్రం బాగా పిలుస్తున్నాడు అనగానే, అదేంటి వదినా, వాడు వేలుడంత లేడు, నన్ను అలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా వెనకేసుకొని వస్తున్నావు అనగానే, ఏంటి రెస్పెక్ట్ గురించి నువ్వా మాట్లాడుతున్నావు రుద్రాణి, నీకు బాగా రెస్పెక్ట్ ఉందా? పెద్దవాళ్ళంటే గౌరవం ఉంది, చిన్నవాళ్ళంటే ప్రేమ ఉంది, నువ్వేనా చెప్పేది? వాడు నా మనవడు, ఆడు నా ముద్దుల మనవడు స్వరాజ్, వాడు ఎవరినైనా ఏదైనా అంటాడు, ఏదైనా చేస్తాడు, ఈ ఇంటికి వాడు వారసుడు. ఇక రాజ్ తర్వాత ఈ ఆస్తికి, ఈ కోట్ల ఆస్తికి వాడే వారసుడు, వాడిదే ఇదంతా. నువ్వు వాడి దగ్గర అణిగి మణిగి ఉండు, లేదంటే రుబ్బురోలు అంటున్నాడు, లేదంటే రుబ్బురోలు పత్రంతో ఎప్పుడన్నా వేసేసినా వేసేస్తాడు అనగానే దెబ్బకి కుళ్ళి కుసించిపోతూ ఉంటుంది.
ఇక ఇంట్లో అంతా కూడా అల్లరి అల్లరిగా చిలిపి చేష్టలు చేస్తూ స్వరాజ్ అయితే తిరుగుతూ ఉండటం అపర్ణ చాలా మురిసిపోతుంది. ఇక వెంటనే కావ్య ఆంటీ కడుపులో ఎవరున్నారు అమ్మమ్మ అని చెప్పి అనగానే, ఒరే ఫ్రెండు, కావ్య ఆంటీ కడుపులో ఒక బుజ్జి పాప ఒక బుజ్జి బాబు ఉన్నారురా అని చెప్పి అనగానే, అవునా, వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు, వాళ్ళతో నేను ఆటలాడాలి, వాళ్ళకి అన్ని ఆటలు నేను తెలియకపోతే నేర్పిస్తాను అనగానే ఇక మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందిరాదేవి వచ్చి, అపర్ణ, వాడు కావ్య కడుపులో ఉన్న పిల్ల కోసం ఎదురు చూస్తున్నాడు. వాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క తమ్ముళ్ళు ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ తిరిగేవాళ్ళు. ఇప్పుడు రేవతి కొడుకు స్వరాజ్, అలాగే రాజ్ కూతురు ఇక రేపు పుడితే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఈ దుగ్గిరాల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మనం మన పిల్లలకి మన పిల్లల పిల్లలకి ఇక పెళ్లి చేసి ఆనందంగా ఉండొచ్చు. ఏమంటావు అనగానే, అదేంటి అత్తయ్య, ఇంకా పుట్టలేదు, ఇంకా కావ్య కడుపుతోనే ఉంది. ఇప్పుడు ఈ మాటలన్నీ నాకు బాగా నచ్చాయి, కానీ పెద్దయినాక వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలియదు కదా అనగానే, ఎలా ఉంటాయి, వాడిని చూస్తుంటే అచ్చం మన రాజులాగే కనబడుతున్నాడు. ఇక కావ్య కూతురంటే ఇక ఆ కావ్యలాగే ఉంటుంది. ఇక మరొక బ్రహ్మముడిలాగా ఆ దేవుడిద్దరూ వాళ్ళిద్దరికీ ముక్కు దారం వేస్తే చాలు అని చెప్పి ఇద్దరు మురిసిపోతూ ఉంటారు. ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్ కావ్య రెడీ అయ్యి బయటకు వస్తారు. ఎక్కడికి వెళ్తున్నారర్రా అని చెప్పి ఇక ఇందిరాదేవి అడగడంతో, నానమ్మ హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పి చాలా డల్గా చెప్తాడు. ఇక రాజు అయితే, ఏంట్రా నాన్న ఏమైంది, కళ్ళు చాలా ఎర్రబడ్డాయి, రాత్రి నిద్రపోలేదా అనగానే, అదేమీ లేదు మమ్మీ, మేము హాస్పిటల్కి వెళ్తున్నాము అని చెప్పి ఇక రాజు అయితే చాలా నీరసంగా చెప్పడం జరుగుతుంది. ఇక ఎంతలోనే ఇక అపర్ణ అయితే ఏంటి ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకోగానే ఇక వాళ్ళిద్దరూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా బాధపడుతూ, ఆ దేవుడు ఎందుకు దేవుడు కూచి మంచి వాళ్ళకి ఎందుకు బాధ పెడతాడు, ఎంతోమంది పిల్లలు లేకుండా ఇక సఫర్ అవుతున్న వాళ్ళందరికీ ఆ దేవుడు అగ్ని పరీక్ష పెడతాడు. చాలామంది పిల్లలు పుట్టినా ఆ పిల్లల్ని పట్టించుకోకుండా రోడ్ల మీద వదిలేస్తారు కూచి, అలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇస్తాడు. ఇదంతా ఈ దేవుడు లీల కూచి, ఈ దేవుణ్ణి నమ్మకూడదు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ, అక్క ప్రాణాలు కొంటే పిల్లలు ఇంపార్టెంట్ కాదని ఇక అబార్షన్ చేయిస్తానని ఇక బావగారు అన్నారన్నారు. ఈరోజు ఇక ఏం జరుగుతుందో, ఇక ఈ ఇంట్లో అందరికీ ఈ విషయం చెప్పడమే కరెక్ట్ అనగానే అప్పుడే కరెక్ట్గా ఇక ఇందిరాదేవి, అపర్ణ, దానిలక్ష్మి అందరూ కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు వినేస్తారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టిగా అడుగుతుంది అపర్ణ. ఇక ఒక్కసారిగా ఇక అప్పుకి ఇక చాలా బాధ అనిపించి ఏడ్చేస్తుంది. ఇక ఆంటీ, నిజానికి ఈరోజు వాళ్ళు హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? కావ్యక్క కడుపులో ఉన్న బిడ్డలే కావ్యక్క ప్రాణాలకి శాపాలు. కావ్యక్క కడుపుతో బిడ్డల్ని కనడం మంచిది కాదు. అంతేకాదు తన గర్భాశయం కూడా ఇక రిమూవ్ చెయ్యాలి అని చెప్పి పిడుగులాంటి వార్తని బయట పెడుతుంది అప్పు. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇదంతా కూడా దొంగచాటుగా ఇక మూలగా నక్కి చూస్తూ ఉన్న రుద్రాణి అయితే, ఏంటి కావ్య కడుపులో ఉన్న బిడ్డలే కావ్యకి ప్రాణగండాన్ని తెస్తాయా? బాబోయ్, మరి అలాంటి బిడ్డల్ని తీసి పడేయడమే మంచిది, ప్రాణాలే ముఖ్యం కనగానే రుద్రాణి అని చెప్పి అపర్ణ అరవగానే, అదేంటి వదినా, ఇప్పుడు కావ్య ప్రాణాల కంటే ఆ బిడ్డలే ఇష్టమా ఏంటి నీకు? వాళ్ళిద్దరు పుట్టినాక కావ్య చనిపోతే నువ్వేం చేస్తావు అనగానే చంప పగలకొడుతుంది అపర్ణ. కోడల గురించి మాటలు మాట్లాడితే ప్రాణాలు తీస్తా జాగ్రత్త. అసలు ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్లో నువ్వు మాట్లాడకుండా ఉంటేనే నీకు మంచిది, లేదంటే అనగానే అర్థమైంది వదినా, నువ్వు చాలా బాధలో ఉన్నావు, నాకు అర్థమైంది అని చెప్పి ఇక ఏది ఏమైనా ఆ దేవుడు ఉన్నాడురా రాహుల్, కావ్యకి అబార్షన్ జరిగిపోతుంది అని చెప్పి ఎంజాయ్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతూ కావ్య రాజ్ విషయంలో దేవుడు ఎందుకు ఇలా పరీక్ష పెడుతున్నాడు, నా కొడుకు కోడలు ఎప్పుడూ సంతోషంగా లేరు, ఇంత ఘోరంగా నా కూతురికి నా కోడలికి జరగాల అని చెప్పి ఇక కావ్య ఏమైపోతుందా, అసలు కావ్య బిడ్డల గురించి అంత ప్రేమగా పెంచుకున్న కావ్యకి నిజం తెలుసో లేదో అనగానే, ఏమో ఏమో పెద్దమ్మ, అన్నయ్యకైతే విషయం చెప్పాను, వదినని ఒప్పించి తీసుకొని వెళ్తానన్నాడు, అందుకని అందరికీ తెలిస్తే బాగుంటుందని నేను చెప్పాను అనగానే ఇక వెంటనే మొత్తానికైతే కావ్య హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన కావ్య ఇక ముందుగానే నడుచుకుంటూ, ఏమండి మీరు బయట కార్ పార్కింగ్ చేసి రండి, నేను ఇంతలోనే రిపోర్ట్స్ కోసం మాట్లాడతాను అని చెప్పి రిపోర్ట్స్ తీసుకొని ఇక ఒక్కసారిగా చాలా గుండె పగిలిపోతుంది ఇక కావ్యకైతే. ఇక అందులో అబార్షన్ చేయాలి, బిడ్డలు కరెక్ట్గా పొజిషన్లో లేరు, గర్భాశయం వీక్గా ఉందని ఇక రిపోర్ట్లో చూసి దెబ్బకు షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఇక కరెక్ట్గా డాక్టర్ గారితో అసలు నాకు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి, అసలు ఎందుకు ఇక్కడికి తెచ్చారు ఈయన అని చెప్పి స్పీడ్గా నడుచుకుంటూ ఇక హాస్పిటల్ రూములోకి వెళ్తుంది. డాక్టర్, వచ్చారా కావ్య గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీకు అబార్షన్ చేయాలి, మీ హస్బెండ్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నారు, పదండి అనగానే, ఎవరికి అబార్షన్ ఎవరు చేస్తున్నారు, అసలు నాకు ఏమైంది, నా బిడ్డల వల్ల నాకు ప్రాణం గండం ఏంటి, నేను హెల్దీగానే ఉన్నాను, నేను నీరసంగా ఉన్నానేమో కానీ పిల్లల్ని మోయలేనంత బలహీనంగా లేను, చెప్పండి డాక్టర్, నా బిడ్డలకి నా ప్రాణం తీసేయడానికి ఏముంది, అసలు ఏ రకంగా మీరు చెప్తారు, ఏ రకంగా నిర్ధారణ చేశారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయ్యో కావ్య గారు, ఇది మీకు చెప్పమన్నాను, అప్పు గారికి చెప్పాను, కానీ వాళ్ళు మీకు చెప్పలేదు. కానీ మీరు గనక ఈ బిడ్డల్ని కంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రాణహాని, మీరు బ్రతకరు, కానీ బిడ్డలు బ్రతుకుతారు. ఆ బిడ్డల్ని ఎవరు చూస్తారు? జీవితాంతం ఒక్క సింగిల్ పేరెంట్గా ఇక మీ హస్బెండే చూసుకోవాలి. కానీ మీరు ఈ టైంలో అబార్షన్ చేయించుకోకపోతే జరిగేది అదే అనగానే రాజు వచ్చి, కళావతి ఈ విషయం నేను చెప్పాలనే రాత్రి అనుకున్నాను, కానీ నా మనసు రాలేదు. కానీ డాక్టర్ చెప్పినట్టుగా నువ్వు చెయ్యాలి, నువ్వు నాకు దూరం అవ్వకూడదు కళావతి, నువ్వు నాకు కావాలి, పిల్లలు వద్దు నాకు, జీవితాంతం నీలోనే నా పిల్లల్ని చూసుకుంటాను, నాలోనే నువ్వు పిల్లల్ని చూసుకో, మనిద్దరం మనకు మనం ఉంటే చాలు కళావతి, పద కళావతి అనగానే, ఏమండి నేను చేయించుకోను, నేను బిడ్డల్ని కంటానండి, నేను బిడ్డల్ని కంటాను అని చెప్పి అలానే కళ్ళు తిరిగి హాస్పిటల్లో పడిపోతుంది. ఇక వెంటనే ఇక రాజు అయితే హాస్పిటల్లో లోపలికి అబార్షన్ చేసే రూమ్లోకి అయితే కావ్యని పట్టుకెళ్ళిపోతారు. కావ్య అయితే నాకొద్దండి, నేను చేయించుకోను, నేను చేయించుకోను అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక మొత్తానికైతే రాజు అయితే ఏడ్చుకుంటూ బయట నుంచుంటాడు. ఇంతలోనే ఇక డాక్టర్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టండి, నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది అని చెప్పి ఇక డాక్టర్ అయితే పక్కకి వెళ్ళగానే ఇక ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. ఇక ఫోన్లో నుంచి డాక్టర్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కరెక్ట్గా కావ్య కళ్ళకి కావ్య చెవులో ఇక యామిని వాయిస్ వినపడుతుంది. ఆ చెప్పండి యామిని గారు అని చెప్పి అనగానే దెబ్బకు స్పృహలోకి వస్తుంది కావ్య. మీరన్నట్టుగానే అన్నీ కూడా అబద్ధాలే చెప్పాను. నిజానికి కళావతి గారు ఇప్పుడు ఏకంగా ఆపరేషన్ బెడ్ మీద ఉన్నారు. ఆమెకి అబార్షన్ చేసి యూట్రస్ కూడా రిమూవ్ చేస్తాను, మీరన్నట్టుగానే చేస్తాను. కానీ ఈ విషయం మీ ద్వారా తెలిసిన, ఈ విషయం వాళ్ళకి తెలిసిన నా ఉద్యోగం ఊడిపోతుంది కాబట్టి అనగానే, హలో డాక్టర్ గారు, మీ ఉద్యోగం ఊడిపోయినా పర్వాలేదు, నేను మీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, ఆ డబ్బుతో ఎంజాయ్ చేయండి. కావ్యకి ఇక జీవితాంతం పిల్లలు లేరు, పుట్టరు నిర్ధారణ చేసి సర్టిఫికెట్ ఇవ్వండి చాలు, ఇక తర్వాత పని నేను చూసుకుంటాను. మీ అకౌంట్లోకి నేను డబ్బులు పంపించాను చూసుకోండి. నాకు ఆ గుడ్ న్యూస్ వెంటనే తెలియాలి అనగానే, ఇదిగో ఇప్పుడే స్టార్ట్ చేస్తాను, మీరు ఫోన్ పెట్టేస్తే అనగానే ఇక వెంటనే యామిని ఈ ఆనందమైన విషయాన్ని నా కళ్ళారా వీక్షించాలనుకుంటున్నాను, ఆన్ the way అని చెప్పి అంటుంది. ఇక కావ్యకి స్పృహలోకి వచ్చి ఇక డాక్టర్ చెప్పిన మాటలన్నీ వినేస్తుంది కాబట్టి ఒక్కసారిగా కావ్యకి రగిలిపోతుంది కోపం. అంటే నా కడుపులో ఉన్న బిడ్డల్ని చంపడం కోసం ఎంత దుర్మార్గానికి దిగజారిపోయిందనమాట ఈ యామిని అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక కళ్ళు తెరుస్తుంది. నర్సేమో ఇక ఏవేవో తేడానికి బయటకు వెళ్ళేసరికి ఇక రూములో నుంచి ఇక పక్కకు వచ్చి కూర్చుంటుంది. ఇక దుప్పటంతా కప్పిపెట్టి ఇక బెడ్ మీద మనిషి పడుకున్నట్టుగా దిండులు పెట్టి పక్కకు జరిగి ఉంటుంది. ఇక కావ్య స్ట్రెచ్చర్ మీద ఉందనుకొని ఇక డాక్టర్ అయితే అకౌంట్లో డబ్బులు చూసుకొని, ఇంత డబ్బు నేను ఎప్పుడూ చూడలేదు, పోనీలే కావ్యకి అన్యాయం జరిగితే జరిగింది, నాకు మాత్రం ఈ డబ్బు చాలా ఇంపార్టెంటు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని, నేను హాస్పిటల్లోనే ఉన్నాను, నేను కూడా మీరు చేసిన ఆపరేషన్ని చూడొచ్చు కదా అనగానే, ఓ షూర్ మీరు రావచ్చు అని చెప్పి అనగానే ఇద్దరు కూడా కావ్య మీద చాలా ఘోరమైన కుట్రకి తలపడతారు. ఇక కావ్య నాగ్గా ఇక వాళ్ళిద్దరూ ఆపరేషన్ రూమ్లోకి రాగానే కావ్య ఇక వెనక ద్వారం నుంచి బయటకు వెళ్ళి ఇక రాజుకి విషయం చెప్తుంది. రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అవునండి, మీరు నిజానికి నా కడుపులో ఉన్న బిడ్డల్ని వాళ్ళు హతమార్చాలని ఈ ప్లాన్ వేశారు. వాళ్ళిద్దరూ తోడు దొంగలండి, డబ్బు కోసం అమ్ముడుపోయింది ఆ డాక్టరు. ఈ యామిని రక్త పిశాచిలాగా ఇక నా వెనకాల ఇక ఎప్పుడెప్పుడు ఏదో ఒక ప్లాన్ చేసి నా మమ్మల్ని నన్ను నిన్ను దూరం చేయాలని చూసింది. అదేమీ కూడా కుదరకపోయేసరికి నా కడుపులో ఉన్న బిడ్డల్ని దూరం చేయాలనుకుందండి ఆ రాక్షసి అనగానే యామిని అని చెప్పి ఇక రాజ్కి విపరీతమైన కోపం వస్తుంది. ఇక అప్పుడే అప్పు కూడా కాల్ వస్తుంది. అప్పు మేడం, మీరు ఎప్పటి నుంచో ఇక మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు కదా, మీ అక్కగారికి బావగారికి యాక్సిడెంట్కి అయినా ఆ సుమోకి ఏమి బుల్లెట్ గుచ్చుకుంది, ఏ రకంగా యాక్సిడెంట్ జరిపించారు, ఎవరు ఏంటని అన్ని ఎంక్వైరీలు అయ్యాయి. నిజానికి అక్కడ యాక్సిడెంట్ చేయించినప్పుడు ఒక రౌడీని పట్టుకున్నాము, వాడిని థర్డ్ డిగ్రీ ఉపయోగించి మా స్టైల్లో వాడికి ఆన్సర్ చెప్పించాము. అదంతా ప్లాన్ చేసింది యామిని అంట. ఆవిడ గారి అడ్రస్ కూడా మీకు పంపిస్తున్నాము అనగానే ఇక అప్పుకి ఒక్కసారిగా బీపీ రేజ్ అయిపోతుంది. యామిని, నువ్వు ఇంత ఘోరంగా మా అక్కని మా బావని చంపించాలని చూస్తావా అని చెప్పి ఈ విషయం రాజ్కి ఫోన్ చేసే లోపలే ఇక రాజు అయితే అప్పుకి హాస్పిటల్కి రమ్మంటాడు. ఇక వెంటనే అప్పు డ్యూటీ తీసుకొని మరి ఇక ఈ ఒక్కసారికి డ్యూటీ ఎక్కి ఆ తర్వాత ఇంట్లోనే ఉంటాను అత్తయ్య అని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గర మాట తీసుకొని ఇంట్లో నుంచి బయలుదేరుతుంది.
ఇక ఇద్దరు డాక్టర్ పక్కనే యామిని ఎప్పుడెప్పుడు కావ్యకి అబార్షన్ చేసి యూట్రస్ తీస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ అటువైపు తిరిగి ఉన్నట్టుంది. పాపం పిచ్చిది. ఇక దీన్ని జీవితాంతం రాజు అవాయిడ్ చేస్తాడు. పిల్లలు లేని దీన్ని ఎందుకు ఏలుకుంటాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అంటూనే ఇక ఒక్కసారిగా బెడ్షీట్ తీసేసరికి అక్కడ ఏమీ కనబడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కావ్య, కావ్య ఏది, కావ్య ఏది అని చెప్పి అనగానే ఏమైంది ఏమైంది అనగానే అక్కడ ఉండదు ఎక్కడ ఉంటుంది కావ్య అని చెప్పి కావ్య అనే మాటలకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక యామినికైతే చెంప చెల్లుమని కొడుతుంది. హేయ్ యామిని, నువ్వు చేసిన ప్రతి ఒక్క విషయాన్ని క్షమించగలిగాను, నిన్ను పక్కన పెట్టి నా లైఫ్ నేనేదో చూసుకుంటున్నాను. కానీ ఇప్పుడు నా జోలికి వచ్చినా ఊరుకున్నాను, మా ఆయన జోలికి వచ్చినా ఊరుకున్నాను, కానీ నా కడుపులో ఉన్న బిడ్డల జోలికి వచ్చావు, నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు అనగానే ఇక రాజ్ చెంప చెల్లుమని కొడతాడు. రాజ్ ఒక పక్క డాక్టర్ చెంప, మరొక పక్క యామిని చెంప. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్లే సొసైటీలో చాలా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. మీ ఇద్దరిని అనగానే, బావా నేను ఆల్రెడీ వచ్చాను, ఇదిగో పోలీస్ జీపు కూడా రెడీ, ఒక పిట్టకి ఇద్దరు పిట్టలన్నమాట, ఒకే ఒక్క దెబ్బకి. నడు, నువ్వు ఒక డాక్టర్వేనా, ఛీ, డబ్బు కోసం ఇంత కక్కుర్తి పడతావా అని చెప్పి అప్పు చెంప పగల కొడుతుంది యామిని. ఇక అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేయగానే రెండు చేతులు పట్టుకొని ఇక అరెస్ట్ చేసుకొని అప్పు తీసుకుని వెళ్తుంది. మొత్తానికైతే కావ్య సేఫ్గా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయబోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, యామిని జైలుకి వెళ్ళింది, కావ్య హ్యాపీగా ఉంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.